హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో నేను మీ కీర్తి. నార్మల్గా మనం అంటే ఈరోజు సండే మంచి ఫండే చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయినాను. ఎక్కడికి అంటే డే ప్రతిసారి రొటీన్గా లంచ్ ఇంట్లో కాకుండా బయట అయితే చేద్దామని చెప్పేసి బయటకైతే స్టార్ట్ అయినాను. కరీంనగర్లో లోకల్ వీడియోస్ చేయమని చాలామంది అయితే అడిగారు, మనకు కుదరకపోయి ఉండే. సో ఈ సండే రొటీన్ కాకుండా అంటే బయట మనం ప్రతిసారి టూర్స్ అయితే వేస్తాం కదా, అట్లా కాకుండా కరీంనగర్ లోకల్లో ఒక మంచి రెస్టారెంట్ వ్లాగ్ చేద్దామని అయితే ప్రిపేర్ అయినాము ఈరోజు. సో నార్మల్గా మనం లాస్ట్ టైము మన ఏమంటే థ్రిల్ సిటీ వీడియో అయితే చేసినాము. ఆ థ్రిల్ సిటీకి ఒక మంచి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చినాము. ఏంటంటే ఎవరైతే థ్రిల్ సిటీ కింద ఎక్కువ కమెంట్స్ పెడతారో అంటే వాళ్ళు మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ఎవరైతే ఎక్కువ కమెంట్స్ పెడతారో సో వాళ్ళకి దసరాకి ఒక 1000 రూపీస్ గివ్ అయితే ఇస్తామని చెప్పేసి అయితే అనౌన్స్మెంట్ చేసినాము. తర్వాత మళ్ళీ ఈరోజు అంటే ఈరోజు మనమైతే ఈరోజు 7 స్పైసెస్ రెస్టారెంట్ వీడియో అయితే చేయబోతున్నాము. ఈ వీడియో కింద ఎవరైతే ఎక్కువ కమెంట్ చేస్తారో సో వాళ్ళకి మంచిగా 1000 రూపీస్ గివ్ అవే అయితే ఇవ్వబోతున్నాము. ఇంకా ఇందులో కండిషన్స్ ఏంటంటే కమెంట్ చేసే వ్యక్తి మనకు అంటే ఎవరైతే కమెంట్ చేస్తారో వాళ్ళు మన సబ్స్క్రైబర్ అయి ఉండాలి, ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఫాలో కొట్టి ఉండాలి. సో మీరు కమెంట్ చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్లో Karimnagar Keerthana అనే ఐడి ఉంటుంది. సో ఆ ఐడిని అయితే ఫాలో కొట్టండి, ఎందుకంటే కమెంట్ ఎక్కువ పెట్టిన వాళ్ళని మనం కాంటాక్ట్ కావడానికి ఈజీ ఉంటుంది. అండ్ ఈరోజు మనం మంచి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఈరోజు వీడియో అయితే అదిరిపోబోతుంది, మంచి ఫుడ్ బ్లాగు కంప్లీట్. మా కరీంనగర్లో ఏమేమి స్పెషాలిటీస్ ఉంటాయో సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను ఫుడ్కి సంబంధించి. And so complete video complete details మన రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాము. సో ఈ 7 స్పైసెస్ రెస్టారెంట్ కింద ఎవరైతే ఎక్కువ కమెంట్స్ పెడతారో సో వాళ్ళకి 1000 రూపీస్ అయితే సెండ్ చేస్తాము. అండ్ ఇది అంటే ఇప్పుడు ఈ సండే మనం వీడియో పెడితే నెక్స్ట్ సండేకి ఎవరైతే 1000 రూపీస్ గెలుచుకున్నారో వాళ్ళ నేమ్ అయితే అనౌన్స్మెంట్ చేస్తాము. అండ్ వాళ్ళకి 1000 రూపీస్ కొట్టింది కూడా మీకు స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాము. సో ఇప్పుడు మనం వ్లాగ్ చేయబోయే రెస్టారెంట్ డీటెయిల్స్ ఏంటంటే పద్మానగర్ చౌరస్తా నుండి కరీంనగర్ వెళ్ళే రూట్లో మనకు లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. సో అది ఎట్లుంటుంది అని చెప్పేసి బయట నుంచి ఒక లుక్ అయితే చూపిస్తాను చూడండి, మీకు ఐడియా ఉంటుంది. మ్యాక్సిమం కరీంనగర్లో ఉండే అందరికీ కూడా ఈ రెస్టారెంట్ తెలిసే ఉంటుంది. అండ్ కంప్లీట్ డీటెయిల్స్ మనం రెస్టారెంట్ లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం పదండి.
ఓకే గాయ్స్, మనమైతే 7 స్పైసెస్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాము. ఈ రెస్టారెంట్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ లొకేషన్లో అయితే ఉంటుంది. మీ అందరికి తెలిసిందే కదా, ఆల్మోస్ట్ కరీంనగర్ అందరికి తెలుసు డ్యాము. సో డ్యామ్ పక్కనే బ్యూటిఫుల్ ప్లేస్లో అయితే ఇది ఉంటుంది. ఇక్కడ నుండి రెస్టారెంట్ పై నుంచి మంచి sunset and sunrise view కూడా చూడొచ్చు. అండ్ ఇక్కడ చూడండి, మనకు రెస్టారెంట్ వచ్చేసి 7 స్పైసెస్ అనమాట. ఇందులో ఇండియా, చైనీస్, తందూరి అన్ని రకాల దొరుకుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టైంలో మనకు మంచి BIRYANI, అంటే సారీ ఆఫ్టర్నూన్ లంచ్లో మంచి రాజుగారి BIRYANI అండ్ మార్నింగ్ టైం మంచి ఎంతో రుచికరమైన టిఫిన్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మంచిగా ఐస్ క్రీమ్స్, షవర్మా అండ్ ఇక్కడ చూడండి పిజ్జాస్, బర్గర్స్, బార్బిక్యూ, సో అవన్నీ కూడా మనకు ఇటు సైడ్లో దొరుకుతాయి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి రెస్టారెంట్ అనమాట. రెండు సపరేట్ సపరేట్గా ఉంటాయి. మన ఇష్టం, మనం పైకి వెళ్ళి ఏసీ అంటే ఏసీ, లేకపోతే నాన్ ఏసీలో అంటే నాన్ ఏసీలో కూడా కూర్చోవచ్చు. పైన ఎలా ఉంటుంది, సిట్టింగ్ ఎలా ఉంటుంది, ఫుడ్ ఎలా ఉంటుంది, వాటి కాస్ట్ ఏంటి, సో అన్నీ కూడా మీకు క్లియర్గా ఒక్కొక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. సో ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే అదిరిపోబోతుంది. నాతో పాటు రండి. గాయస్ ఇక్కడ చూడండి, మనకు ఫుట్బాల్ కోర్ట్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మంచిగా సెట్ చేసి పెట్టిరు. అండ్ ఇక్కడ చూడండి, ఈ ఫుట్బాల్ కోర్ట్లోనే ఇంకొక సెకండ్ ఆప్షన్ 2 in 1 అయితే వాడుతున్నారు. సో మంచి గ్రీనరీతోని మంచి సెట్టింగ్తోని చాలా స్పేస్ అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఆల్ టైప్ ఆఫ్ ఈవెంట్స్ అయితే వేసుకోవచ్చు. అండ్ మీరు ముందుగానే బుక్ చేసుకుంటే సో మీకు వాళ్ళన్నీ కూడా క్లియర్గా డీటెయిల్స్ అయితే చెప్తారు. ఇక్కడ చూడండి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. సో వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ అవుతే మీరు అన్ని రకాల ఈవెంట్స్, మ్యారేజ్, బర్త్డేస్ ఏదున్నా కూడా, యానివర్సరీస్, సో అన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇది మంచి అడ్వాంటేజ్ ఇక్కడ. అండ్ మంచి రెస్టారెంట్ ఒక సైడు, మంచి ఈవెంట్స్ చేసుకోవడానికి ప్లేస్ ఒక సైడు, అండ్ ముందు కూడా చాలా స్పేస్ ఉంది. చాలా మంది కూడా పడతారు ఇందులో. మంచిగా ఫ్రీగా అయితే మనకు నచ్చిన ఫంక్షన్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఈవెంట్ కోసం బుక్ చేసుకుంటే అండ్ మీకు ఫుడ్ ఎలా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక్కడ రైట్ సైడ్ మనకు ఇక్కడ దగ్గరే మనకి రెస్టారెంట్, ఈ పక్కనే కూడా మనకు ఈవెంట్ బుక్ చేసుకున్న ప్లేస్ అయితే ఉంటుంది. ఫుడ్ కూడా వీళ్ళే కండక్ట్ చేసుకుంటారు. మీకు కంప్లీట్గా డీటెయిల్స్ అయితే వాళ్ళ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. అండ్ ఈవెంట్ స్పేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో ఫుట్బాల్ కూడా మనం 600 డే టైంలో 600 పే చేస్తే అన్లిమిటెడ్గా అయితే ఆడుకోవచ్చు. నిజంగా బాయ్స్కి ఇది నచ్చే ప్లేస్ అనమాట. చూడండి, ఎవరైనా అంటే ఆల్మోస్ట్ కరీంనగర్ చాలా మంది ఇక్కడే ట్రై చేస్తారు. ఈవినింగ్ టైంలో చాలా రష్ అవుతుంటుంది. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోండి. రైట్, ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ పైకి వెళ్తే మనకు ఫుడ్ కోర్ట్ అయితే ఉంటుంది. సో రండి, మనం ఇందాకే మాట్లాడుకున్నాం కదా బ్యూటిఫుల్ ప్లేస్లో ఈ రెస్టారెంట్ ఉందని చెప్పేసి. రైట్ సైడ్ చూడండి, మా అందరికి ఇష్టమైన డ్యామ్ అనమాట. ఎక్కువగా ఇక్కడే టైం స్పెండ్ చేస్తుంటాం. ఇక్కడ నుంచి సన్సెట్ సన్ రైజ్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా క్లోజ్అప్లో ఒక లుక్ అయితే వేసుకోండి. సో గైస్, ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి frostop drive in అనమాట. సో ఇక్కడ నుంచి చూస్తే మంచి వ్యూ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కూర్చొని మనం ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. అట్లాగే మనకు రైట్ సైడ్లో మంచిగా బైపాస్లో వెళ్ళే వెహికల్స్, ఇక్కడ మనకు రైట్ సైడ్లో చూస్తే మంచి ప్రొజెక్టర్ అయితే కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తుంది వైట్ బోర్డ్ అదే అనమాట. మనకు మెయిన్ ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. ఈవినింగ్ టైంలో మంచి ఫుడ్ ఎంజాయ్ చేస్తూ, మంచి క్రికెట్ చూస్తూ, వీడియో సాంగ్స్ చూస్తూ ఫుడ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఉంది, రండి చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మంచిగా ఈవినింగ్ టైం ఇక్కడ కూర్చుంటే ఇక్కడ నుంచి గ్రీనరీ, మంచిగా డ్యామ్ ఫుల్ అయితే క్లియర్ అయితే కనిపిస్తుంది. గ్రీనరీ లవర్స్కి మాత్రం బాగుంటుంది. సో ఈ వ్యూ అయితే అస్సలు మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్గా ఇన్స్టా రీల్స్ కానీ లేకపోతే యూట్యూబ్ వీడియోస్ చేసుకునే వాళ్ళు బ్లాగర్స్కి అయితే భలే యూజ్ ఉంటుంది. ఇక్కడ మంచిగా ఇన్స్టా రీల్స్ అయితే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మెయిన్ ఏసీ హాల్ అన్నమాట. మంచి ఇక్కడ నుంచి వెళ్ళి కూడా క్లియర్ వ్యూ అయితే కనిపిస్తుంది. లెఫ్ట్ సైడ్ చూడండి, ఇదంతా కూడా బైపాస్ అన్నమాట. ఇక్కడ కూర్చొని కూడా మంచిగా సో ఇదంతా కూడా వ్యూ ఎంజాయ్ చేయొచ్చు. ఇటు రండి, వన్ మోర్ థింగ్ మీకు ఇంకోటి చెప్తాను. ఈ ఏసీ హాల్లో మంచిగా మీరు బర్త్డే పార్టీస్ కానీ యానివర్సరీ కానీ సో అన్ని కూడా మన కింద ఓపెన్ హాల్ చెప్పాం కదా. సో ఓపెన్ హాల్లో మీకు చేసుకోవాలని లేకపోతే ఇక్కడ మీకు ఏసీ కూడా అవైలబుల్ ఉంటుంది. మనకు నాన్ ఏసీ, ఏసీ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మంచి ఏసీలో అయితే, ఏసీ హాల్లో అయితే బర్త్డే కానీ యానివర్సరీ కానీ కిట్టి పార్టీస్ కానీ సో అన్ని కూడా మంచిగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఎట్లాంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. మీ కంప్లీట్ ప్రైవేట్ హాల్ ఇది. ఇక్కడ నుండి వెళ్ళి మంచి ప్రైవేట్ హాల్ అంటే మంచి అవుట్డోర్ వ్యూ కూడా ఎంజాయ్ చేస్తూ మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ మనకు నచ్చిన పార్టీని అయితే చేసుకోవచ్చు. సో ప్రైజెస్ కూడా మంచి అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. సో మీకు నేను అవి కూడా లాస్ట్ లో చెప్పే ప్రయత్నం చేస్తాను. రండి, ఫస్ట్ అయితే మనం ఫుడ్ అయితే ఎంజాయ్ చేద్దాం రండి.
ఇక్కడ సిట్టింగ్ వచ్చేసి అదిరిపోయింది అసలు. సిట్టింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక్కొక్క టేబుల్లో 4 పీపుల్ అట్లా కూర్చోవచ్చు. కావాలనుకుంటే 6 కూడా సెట్ చేసుకోవచ్చు మనం. సో సిట్టింగ్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. ఇక్కడ చూడండి నిన్ను. సో ఇట్లా మంచిగా మిడిల్లో కూడా ఒక చైర్ అయితే వేసారు, బాగుంది ఇది. మంచిగా బర్త్డే అయితే ఇక్కడ కేక్ అక్కడ కేక్ పెట్టుకుని కట్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటది. ఒక పెద్ద ఫ్యామిలీస్కి అయితే బాగా సెట్ అయిపోతుంది. సో ఇవన్నీ కూడా మనం ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. టేబుల్స్ కూడా సపరేట్గా బుక్ చేసుకోవచ్చు. సో మనకి ఏ టేబుల్ అంటే టేబుల్ బుక్ చేసుకొని మనం వచ్చి ఏసీ హాల్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని మంచిగా ప్రైవేట్గా హ్యాపీగా తినొచ్చు, వ్యూ ఎంజాయ్ చేస్తూ. ఇక్కడ నుంచి రండి మనం బయటకు వెళ్ళి ఎలాంటి అంటే ఇక్కడ ఏమేమి ఫుడ్ అవైలబుల్ ఉంది, సో స్పెషాలిటీస్ ఏంటి అన్నీ కూడా మనం తినుకుంటూ మాట్లాడుకుందాం రండి. సో మంచి వ్యూ ప్లేస్లో అయితే కూర్చున్నాము, చల్లటి గాలి వస్తుంటే సో చాలా బాగుంది అసలు. ఇట్లాంటి ప్లేస్లో ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే ఇంకా మనకు చాలా ఇష్టం ఇట్లాంటిది. సో మంచి గ్రీన్లో కూర్చోవడం ఇంకా ఇష్టము. సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఏమేమి మెనూ ఉందో సో ఆ మెనూ చూసి ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకుందాం. సో frostop రెస్టారెంట్ సంబంధించిన మెనూ అయితే వచ్చేసింది. ఈ మెనూలో ఏమేమి స్పెషాలిటీస్ ఉన్నాయి, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, సో అవన్నీ కూడా మీకు క్లియర్గా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. అండ్ మనకు మార్నింగ్ టైంలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట. బ్రేక్ఫాస్ట్ అండ్ టిఫిన్స్, నార్మల్గా సలాడ్స్, సూప్స్. లంచ్ టైంలో వచ్చేసి starters and tandoori curries, South Indian curries, veg curries, Italian and sandwich, burger, ఇంకేమున్నాయి, pizza, pasta, bread, rices, noodles, biryani. Almost మీకు లేదంటూ ఉండదు, అన్ని ఐటమ్స్ కూడా దొరికిపోతాయి. కంప్లీట్ చాలా పెద్ద మెనూ ఇది. నార్మల్గా డిజర్ట్స్, ఐస్ క్రీమ్స్, ఇక్కడ మనకు frostop సంబంధించిన స్పెషల్ మెనూ కూడా ఉంది. ఇందులో అన్ని స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. నార్మల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పేస్తాను, CHIKEN వేపుడు, మటన్ వేపుడు, ప్రాన్స్ వేపుడు, సో ఇవన్నీ కూడా స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. ఈ రెస్టారెంట్కి సంబంధించిన స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ. అండ్ ఇక్కడ మనం ఆల్మోస్ట్ ఐస్ క్రీమ్ లవర్స్ కాబట్టి సో కంప్లీట్ ఐస్ క్రీమ్స్, ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్ అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక 20-30 ఐస్ క్రీమ్ స్పెషాలిటీస్ అయితే ఉన్నాయి. సో ఇవి కూడా మీరు ట్రై చేయొచ్చు, మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి మీకు కంప్లీట్ మెనూ అయితే వస్తుంది. అండ్ టిఫిన్, అండ్ ఇక్కడ లంచ్కి సంబంధించిన, డిన్నర్కి సంబంధించిన మెనూ, అండ్ ఇక్కడ స్టార్టర్కి సంబంధించినవి, and burgers, juices and cool drinks అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఈ మెనూ చూసుకొని మీరు ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఇంకేం స్పెషాలిటీస్ ఉన్నాయో అవి కనుక్కొని సో ఆర్డర్ పెట్టి మీకైతే క్లియర్గా నేనేం తింటున్నా అనేది క్లియర్గా అయితే చూపిస్తాను.
Little little. So first నేను స్టార్టర్స్ అయితే ట్రై చేస్తున్నాను. Crispy chicken, hot crispy chicken. ప్రతిసారి దీన్ని చూస్తూ తడబడిపోతున్నా. సో టేస్ట్ కలర్ అయితే అసలు లుకింగ్ అయితే చాలా బాగుంది. టేస్ట్ ఎట్లుంటుందో తిని చెప్తాను, ఒక్క నిమిషం. ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టాను, ఈ టేస్ట్ ఎలా ఉంటుందో. ఏదో టు బి ఫ్రాంక్గా చెప్పేస్తాను. జ్యూసీ జ్యూసీగా, బయట క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఇందులో వెల్లుల్లి కొంచెం స్పైసెస్ యాడ్ చేశారు, చాలా బాగుంది టేస్ట్ అయితే అద్దరిపోయింది అసలు. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది టేస్ట్ అయితే అద్దరిపోయింది. 100 మార్క్స్ తెచ్చు, 100 మార్క్స్, చాలా బాగుంది. ఎవరైనా వస్తే మాత్రం హాట్ క్రిస్పీ CHIKEN స్టార్టర్స్ కింద ఆర్డర్ చేయకుండా అయితే ఉండకండి, చాలా బాగుంది. ఫస్ట్ దీనికే ప్రయారిటీ. సో ఇది కంప్లీట్ చేసేస్తాను, రండి.
ओ बैरिया बैर न ला, तुझसे बना मैं जो भी बना, इश्क का ऐसा रोग लगा, प्यारी लगे तेरी तेजनिया,
బాబా చాలా బాగుంది, చాలా యమ్మీ యమ్మీ ఉంది అసలు. ఆ వెల్లుల్లి ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ అన్నీ కూడా తెలుస్తున్నాయి, చాలా బాగుంది సాసు.
चाह के भी मिट ना पाए, रंग ऐसा छूटे ना जो
సో దీన్ని మంచిగా టమాటా సాసులో ముంచుకొని కెచప్లో, సారీ, సో కెచప్లో ముంచుకొని తింటే అదిరిపోయింది. నేను తింటుంటే మా కెమెరామెన్ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. సో ఒకటి పెట్టేద్దాం పాపం.
तुझको जो पाया मोह न माया कुछ भी नहीं।
సో మనం స్టార్టర్స్తో పాటు మంచి CHIKEN DUM BIRYANI కూడా ఆర్డర్ పెట్టాను. సో ఆ BIRYANI నా ప్లేట్లోకి అయితే వచ్చేసింది. నేనైతే అసలు ఆగాలనుకోవట్లేదు, ఫాస్ట్గా టేస్ట్ చూసి చెప్తాను. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోవద్దు, ఆనియన్ విత్ లెమన్, నా ఫేవరెట్ లెమన్. సో కాస్త లెమన్ని అట్లా ఆనియన్ పైన వండుకొని తర్వాత కాస్త BIRYANI పైన విండి సో తింటే చాలా బాగుంటుంది, అదిరిపోద్ది టేస్ట్. రైట్, ఇప్పుడు టేస్ట్ చూసి అయితే చెప్తాను. అసలు నాకు 1 మినిట్ కూడా ఆగాలనిపించట్లేదు. Chicken leg piece, chicken leg piece. కానీ మమ్మ, కానీ ఆగ, కానీ వేసేయి. ఎంత బాగున్నాయి అసలు, ఒక్క ఐటెం కూడా డౌన్ లేదు, అన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు. సో BIRYANI అయితే అదిరిపోయింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది CHIKEN DUM BIRYANI, అందులో మనకు ఒక లెగ్ పీస్ అయితే ఇచ్చారు. సో ఇది కూడా చాలా బాగుంది టేస్ట్. CHIKEN కూడా మంచిగా ఉడికింది. సో ఇది కూడా చాలా బాగుంది చూడండి. అందులో రైతా కూడా ఇచ్చారు. మాటలు లేవు అసలు, మాట్లాడుకోలేవు. BIRYANIలో యమ్మి యమ్మి అనిపిస్తుంది అసలు, చాలా బాగుంది.
अब भाए पिया तेरे शहर में पल दोपहर में घर के चौबारे तेरे आया पिया। चाह के भी तुझसे जुदा
సో మీలో ఎంతమందికి CHIKEN BIRYANI ఇష్టమో కింద కమెంట్ చేయండి. అండ్ నాకు ప్రతి సండే నాన్ వెజ్ లేదు అసలు ముద్ద దిగదు. అందులో ఇంకా BIRYANI అంటే చాలా ఇష్టం. ఇంత టేస్టీగా వండితే డైలీ కూడా తింటాను నేను అసలు. నార్మల్గా ఈరోజు కొంచెం డైట్ చేద్దామని అనుకుంటే సో అవన్నీ కూడా పక్కకు పెట్టేసినాను, ఫుల్గా ఉమ్మేసిన. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే, అద్దరిపోయింది టేస్ట్ అసలు.
तुझसे बना मैं जो भी बना,
నిజంగా గైస్ మీరైతే డిసప్పాయింట్ అవ్వరు, 100% సాటిస్ఫై అవుతారు. నార్మల్గా ఫ్రోస్టాప్కి వస్తే మాత్రం 100% సాటిస్ఫై అయ్యే వెళ్తారు. 5 స్టార్ ఇవ్వచ్చు, చాలా బాగుంది అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది. సో ఈ నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనం బగారా, అంత రైస్ ఎందుకు చాలు. So bagara with mutton curry అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను. సో మంచి గ్రేవీ అయితే కనిపిస్తుంది, కలర్ఫుల్ అవుతుంది. కలర్ఫుల్గా ఉన్నంత టేస్ట్ ఉంటుందా లేదో ఇది కూడా చూద్దాం. ఆల్మోస్ట్ నేను ఇవన్నీ కూడా కలర్ఫుల్గా అనిపించినాయి, టేస్ట్ ఎట్లుంటుందో అనుకున్నా, బట్ యాజ్ is చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకు చాలా నచ్చినాయి. ఇప్పటిదాకా ట్రై చేసిన అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు చూద్దాం బగారా విత్ మటన్ కర్రీ. చలో రండి, మీలో ఎంతమందికి bagara with mutton curry, mutton gravy ఎంతమంది స్పెషల్, ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ చేయండి. సో నేనైతే bagara with mutton curry lover అనమాట. సో చాలా ఇష్టం నాకు, చాలా బాగుంది అసలు టేస్ట్. నార్మల్గా మా సైడు కొంచెం మటన్ అనగానే కొంచెం స్పైసీగా చేస్తారు, సో ఆ స్పైసీనెస్ కూడా యాడ్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్, యమ్మీ ఉంది. నార్మల్గా మనకు బగారా మటన్ కర్రీ మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో అంతే ఉంది, చాలా టేస్టీ ఉంది. అంటే కొంచెం స్పైసీ ఉంది, నార్మల్ మాకు అలవాటే. Mutton piece మనకి ఎగ్జాక్ట్లీగా పద్మనగర్ నుండి వెళ్ళి నార్మల్గా వేములవాడ వెళ్ళే రూట్లో మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, బైపాస్ పైన. ఎగ్జాక్ట్లీగా వేములవాడ లెఫ్ట్ సైడ్ వెళ్తే వేములవాడ, రైట్ సైడ్ వెళ్తే కరీంనగర్ అనమాట. ఎగ్జాక్ట్గా మనకు ఆ టర్న్ పైననే ఉంటుంది రెస్టారెంట్. కింద వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఫంక్షన్స్ కానీ లేకపోతే మీరు ఏమైనా బర్త్డేస్ కానీ యానివర్సరీ, కిట్టి పార్టీస్ ఏమైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నా ఫుడ్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. అన్నీ కూడా చాలా బాగుంటుంది మీకు. సో నిజంగా పర్సనల్గా చెప్తున్నాను, ఫుడ్ అయితే చాలా బాగుంది. మీరు హైలైట్ సాటిస్ఫై అవుతారు. మీకు పార్టీ కూడా ఇక్కడే కాబట్టి, ఫంక్షన్ హాల్స్ కూడా దగ్గరే కాబట్టి. ఇప్పుడు నేను కూర్చుంది ఏసీ హాల్ అనమాట. ఇదంతా కూడా ఏసీ హాల్. నేను పార్టీ హాల్లోనే ఫుడ్ తింటున్నాను, మీకు కూడా క్లియర్గా చూపించినట్టు ఉంటుందని. నేను ఒక్కొక్క ఒక్కొక్క బయటని చాలా ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ఇట్లా ఒక్కొక్క ఒక్కొక్క బుక్కని మంచిగా ఎంజాయ్ చేస్తూ తినడం చాలా ఇష్టం. ఇందులోకి కాంబినేషన్గా మోక్టైల్ బ్లూ ఓషన్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా బాగుంది. స్పైసీకి కొంచెం కూల్నెస్ యాడ్ చేసినట్టుంది, చాలా బాగుంది. మండుతున్నట్టే ఆ స్పైసీలో ఇది చల్ల చల్లగా భలే అనిపిస్తుంది అసలు, మంచి కాంబినేషన్. సో మనకి ఇందులో అంటే ఈ రెస్టారెంట్లో రకరకాలుగా మనం కింద ఫస్ట్ ఎంట్రీలో చెప్పుకున్నట్టు రకరకాల బిర్యానీలు, రాజుగారి పులావ్, ఐస్ క్రీమ్స్, రకరకాల జ్యూస్లు అండ్ మంచి French fries, biryani, burgers, veg fry రైస్లు అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుండి ఈవినింగ్ డిన్నర్ వరకు కూడా అన్ని క్లియర్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. మీరు ట్రై చేయొచ్చు. నార్మల్గా మనం ఎప్పుడు రొటీన్గా టేస్ట్ చేసేది కాకుండా మనకు అంటే కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే కూడా ఇక్కడికి వచ్చి ట్రై చేయొచ్చు. బాగుంటాయి ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటాయి, మనం కొత్త దాన్ని టేస్ట్ చేసినట్టు ఉంటుంది. సో మొత్తానికైతే ఫుల్ టేస్టీ BIRYANI, బగారా మటన్ అయితే గాలిచ్చేస్తున్నాను.
దిష్టి పెట్టకండి. అమ్మాయ ఫుల్గా అయితే తిన్నాము. ఎంత తిన్నాం కానీ యాక్చువల్గా బిల్ ఎంత వస్తుందని భయం అవుతుంది. చూద్దాం, ఇన్ని ఐటమ్స్ అయితే టేస్ట్ చేసినాం కదా, మనకు బిల్ ఎంత వస్తుందో చూపిస్తాను. 1 minute water తాగిస్తా ఫస్ట్. ఫుల్గా తిన్నాను. సరే చలో, it's time to bill అనమాట. సో ఇన్ని ఐటమ్స్ ఆర్డర్ చేసిన తర్వాత నేను అనుకున్నా చాలా బిల్ వస్తుంది వచ్చని, కానీ నేను ఫస్టే చెప్పాను కదా మనకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయని చెప్పేసి. సో అందులోనే భాగంగా మనకు బిల్ అయితే చూపిస్తున్నాను. జస్ట్ 1179 రూపీస్ అయితే అయింది మనకు ఎగ్జాక్ట్లీగా. ఇక్కడ చూడండి క్లియర్గా కింద కనిపిస్తుంది. సో గైస్ ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి వీడియోకి మనం 1000 రూపీస్ అయితే ఇస్తున్నాం కదా. సో ఈ వీడియో కింద కూడా ఎవరైతే ఎక్కువ కామెంట్ చేస్తారో సో వాళ్ళకు కూడా 1000 రూపీస్ అయితే సెండ్ చేస్తాను. అండ్ సో ఇంకేం కలసం కింద కమెంట్స్ అయితే పెట్టండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నెక్స్ట్ నేను ఇంకా ఏమేమి వీడియోస్ చేయాలో అవి కూడా కింద కమెంట్ చేయండి. మీ సజెస్టెడ్ వీడియోస్ మీ ఒపీనియన్ కూడా తీసుకొని నేను వీడియోస్ అయితే చేస్తాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. జై హింద్.
Yeah.